ఆవాసం. మన చుట్టూ అనేక రకాల జీవులు నివసించటం మనం చూస్తూనే ఉన్నాం. వీటిలో కొన్ని భూమిపైన, కొన్ని భూమి లోపల, కొన్ని నీటి లోపల, కొన్ని నీటిపైన నివసించడాన్ని మనం గమనించే ఉంటాం. జీవులన్నీ ఆహారం, నీరు, గాలి, నివాసం కోసం పరిసరాలపైన ఆధారపడతాయి. ఒక జీవి అవసరాలన్నీ తీర్చే పరిసరమే ఆ జీవి ఆవాసం అవుతుంది. నీటిలో ఉండే మొక్కలను నీటి మొక్కలని, ఏ కొలనులోనైనా జంతువులను, మొక్కలను నీటిలో ఉండే జంతువులను జలచరాలు అని అంటారు. వీటి ఆవాసాన్ని జలావాసం అంటారు. మొక్కలు, జంతువులు కూడా మన ఆవాసంలో మనతో పాటు భాగం పంచుకుంటాయి. వాటికి కూడా మనలాగే జీవించే హక్కు ఉంటుంది కదా. మనం వాటి ఆవాసాలన్నింటినీ రోజురోజుకు ఆక్రమించేస్తున్నాం. ఒక చెట్టును నరికేశామనుకోండి, దానిమీద ఉన్న గూడు పోతుంది. అప్పుడు పక్షులు ప్రమాదంలో పడిపోతాయి కదా. కుక్కలు, కోతులు, ఆవులు ఉండడానికి చోటు లేక, తినడానికి తిండిలేక రోడ్ల మీద తిరుగుతుండడం మీరు చూసే ఉంటారు. బ్లూక్రాస్ అనే స్వచ్ఛంద సంస్థ జంతువుల హక్కుల గురించి, వాటి రక్షణ గురించి పనిచేస్తోంది. నేలపైన వివిధ ప్రదేశాలలో ఉండే మొక్కలు, జంతువులతో పాటు చెట్లపైన, మన ఇండ్లలో, పొలాల్లో, అడవులలో నివసించే జీవులన్నీ కూడా భూమి ఆవరణ వ్యవస్థకు సంబంధించినవి. నేలపైన ఉండే అన్ని రకాలైన ఆవాసాలను కలిపి భౌమ్య ఆవాసాలు అంటారు. బ్రహ్మజముడు, తుమ్మ, కలబంద వంటి మొక్కలకు మిరప, మల్లె మొక్కల కంటే తక్కువ నీరు అవసరమవుతుంది. వీటిని ఎడారి మొక్కలు అంటారు. ఒంటెలు ఎడారి ప్రాంతాలలో ఎక్కువ కనిపిస్తాయి. ఎడారి మొక్కలు, జంతువులు పొడి వాతావరణానికి, ఎక్కువ ఉష్ణోగ్రతకు అనుకూలంగా ఉంటాయి. పాములు, ఎలుకల వంటి బొరియలలో నివసించే జంతువులు కూడా ఉంటాయి. ఎడారిలోని వివిధ ప్రాంతాలు ఎడారి ఆవాసాలుగా తయారవుతాయి. రకరకాల పక్షులు చాలా దూర ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కొల్లేరు, పులికాట్ సరస్సులకు వస్తుంటాయి. అక్టోబర్ నుంచి మార్చి వరకు ఆ ప్రాంతంలో పెలికాన్ పక్షులు కనబడుతాయి. కర్నూలు జిల్లాలో బట్ట మేకపిట్ట అనే పక్షి చాలా దూరం నుంచి ఎగురుతూ వస్తుంది. ప్రత్యుత్పత్తికి అనుకూలంగా ఉండే ప్రదేశాలను వెతుకుతూ చాలా దూరం నుంచి పక్షులు ఎగురుతూ వస్తుంటాయి. తాబేళ్లు, చేపలు కూడా ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వస్తుంటాయి. కొన్ని రకాల తాబేళ్లు పశ్చిమ బెంగాల్, ఒరిస్సా తీర ప్రాంతం నుంచి విశాఖపట్టణ తీరానికి గుడ్లు పెట్టడానికి వస్తుంటాయి. మొక్కలు, జంతువులకు జీవించడానికి అవసరమయ్యే పరిస్థితులను కల్పించే నివాసయోగ్యమైన ప్రదేశమే ఆవాసం. చెట్టు, కొలను, ఇల్లు వంటివి ఆవాసాలకు కొన్ని ఉదాహరణలు. ఉష్ణోగ్రత, తేమ, గాలి, నీరు, ఆహారం, నివాసం మొదలైనవి ఆవాసానికి ముఖ్యమైన అంశాలు. ఆవాసాలన్నింటినీ సాధారణంగా రెండు రకాలుగా విభజిస్తారు.
భౌమ, నేల ఆవరణ వ్యవస్థ, జల, నీరు ఆవరణ వ్యవస్థ. నదులలోని మంచినీరు సముద్రాలలోని ఉప్పునీటితో కలిసే ప్రాంతాలలో మడ అడవులు, మాంగ్రూవ్ పెరుగుతాయి. భూమి మీద విస్తరించి ఉన్న సముద్రాలు, మహాసముద్రాలలో మూడు వందలు మిలియన్ క్యూబిక్ మైళ్ల నీరు ఉంటుంది. జలావాసాలు వివిధ రకాలుగా ఉంటాయి. అవి సరస్సులు, తడినేలలు, మడుగులు, వాగులు, నదులు మరియు చిత్తడి నేలలు. సవాన్నా గడ్డి భూముల ఆవాసాలలో చెట్లకు బదులుగా దట్టమైన గడ్డి విస్తరించి ఉంటుంది. భూగోళం మొత్తం మీద వ్యాపించి ఉన్న అటవీ ఆవాసాలలో మూడు వంతులు వృక్షజాలమే ఉంటుంది. ఎడారి ఆవాసాలలో నివసించే ఎలుకలు నీళ్లు తాగకుండా ఒంటెల కన్నా ఎక్కువ కాలం బతకగలుగుతాయి. భూగోళం మొత్తం మీద వ్యాపించి ఉన్న అటవీ ఆవాసాలలో మూడు వంతులు వృక్షజాలమే ఉంటుంది. సముద్ర గర్భంలో మైళ్ల కొద్ది వ్యాపించి ఉండే కోరల్ రీఫ్ కూడా ఒక ఆవాసమే. నదులు, సముద్ర తీరాలలో నేల, నీరు కలిసే చోట వివిధ రకాల జంతుజాలం ఆహారం, ఆవాసం, పునరుత్పత్తి కోసం నివసిస్తాయి. పర్వత ఆవాసాలలో క్షీరదాలు, పక్షులు, సరీసృపాలు, ఉభయచరాల వంటి భౌమావాస జంతుజాలం ఉంటుంది. ఆల్పైన్ పర్వత ఆవాసాలు ప్రపంచంలో ఎత్తైన పర్వత ఆవాసాలు. షార్క్ చేప నోటిలో దాదాపు నాలుగు వేలు దంతాలు ఉంటాయి. ప్రతి దంతం మూడు మీ మీటరు పొడవు ఉంటుంది. ఆవరణ శాస్త్రం, ఎకోలాజీ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది కార్ల్ రీటర్. సినికాలజీ అనే ఆవరణ శాస్త్ర విభాగం ఒకటి కంటే ఎక్కువ జాతులు, జీవులు గురించి అధ్యయనం చేస్తుంది. ఆవరణ వ్యవస్థ అనే పదాన్ని టాన్స్లే ప్రతిపాదించాడు. ఇకలాజికల్ నిషే అనే పదం ఒక జాతి జీవులు నివసించే ఆవాసం, ఒక జీవ సముదాయంలో భిన్న జాతులు నిర్వర్తించే విధులు, ఒక జీవి తినే ఆహార రకాన్ని, ఆహార సేకరణ కోసం ఏ జాతులతో పోటీతత్వాన్ని కలిగి ఉంటుందో ఆ ప్రదేశాన్ని తెలియజేస్తుంది. ఉష్ణమండల ఆవరణ వ్యవస్థలో అత్యధిక స్థూల ప్రాథమిక ఉత్పాదన రేటు ఎక్కువగా ఉంటుంది. ఏ ఆహారపు గొలుసులోనైనా అత్యధిక సంఖ్యలో ఉత్పత్తిదారులు జనాభా ఎక్కువగా ఉంటుంది. సముద్రాలు అతిపెద్ద కార్బన్ శోషకంగా పనిచేసేది. ఆస్ట్రేలియా తూర్పు తీరం వెంబడి ఉన్న గ్రేట్ బ్యారియర్ రీఫ్ అనేది ఒక ఆవరణ వ్యవస్థ. మహాసముద్రం అత్యంత స్థిరమైన ఆవరణ వ్యవస్థ. సూక్ష్మజీవులను ప్రకృతి పాకీపనివారు అని పిలుస్తారు. జీవావరణ అనుక్రమంలో అంతిమ జీవ సమాజాలను క్లైమాక్స్ పిలుస్తారు. ప్రపంచంలో అతిపెద్ద ఆవరణ వ్యవస్థ సరస్సులు.